Welcome to Konaseema Properties. ఇప్పుడు Konaseema ప్రాంతంలో ఏదైనా Property ని అమ్మడం లేదా కొనడం మా New Konaseema Properties real estate app ద్వారా చాలా సులువు. Layout plots, non layout plots, independent houses, apartment flats, agriculture lands, aquaculture ponds ఇలా ఏ రకమైన Property నైనా మీరు మా App ద్వారా అమ్మవచ్చు లేదా కొనవచ్చు.
హాయ్ అండి అందరికీ. విద్యుత్ నగర్లో ఆరు సెంట్లు East_Facing Site అమ్మకానికి కలదండి. ఇది వచ్చేసి ఫోర్టీన్ ఫీట్ సీసీ రోడ్ అండి. దీనికి అలాగే డ్రైన్ సదుపాయం కూడా ఉంది, మనం చూడొచ్చు. ఈ సీసీ రోడ్డు కానుకుని ఆరు సెంట్లు East_Facing Site అమ్మకానికి కలదు. మీరు చూడొచ్చు, చుట్టూ అన్ని హౌసెస్ ఉన్నాయి. ఈ ఏరియా వచ్చేసి చాలా పీస్ఫుల్గా ఉంటుందండి, రెసిడెన్షియల్ ఏరియా. ఇక్కడ చుట్టూ చూస్తే చాలా హౌసెస్ కన్స్ట్రక్షన్ జరుగున్నాయి. ఈ ఏరియా అంతా కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. మనం హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకున్న చాలా బాగుంటుందండి. ఇదండి Site వచ్చేసి టోటల్గా సిక్స్ సెంట్స్ అండి, విత్ సీసీ రోడ్డు, డ్రైన్ కూడా ఉంది, మీరు చూడొచ్చు. ఇలా ఇక్కడ వరకు ఉందండి. ఈ ఆరు సెంట్ల Site కూడా East_Facing లో ఉందండి, మీరు చూడొచ్చు. Thank you for watching.
ఈ Property గురించి మరిన్ని వివరాలు కోసం మా ఆఫీస్ నెంబర్కు కాల్ చేయండి మరియు మరిన్ని Property ల కోసం ఇప్పుడే మా యాప్ ఇన్స్టాల్ చేసుకోండి. మీ రిక్వైర్మెంట్ను మాకు కాల్ చేసి కూడా తెలియజేయవచ్చు.